ఇదిగోండి, మరొక సహోదరుడు తన కుమార్తె పుట్టినరోజు సందర్భంగా మందిరానికి రేకులు సహాయం చేశాడు. ఒక 10,000. చూడండి, 10,000తో మరి పాడేరులో, ఇది పాడేరు కాదు, విజయనగరం ప్రాంతంలో చక్కని చర్చి కట్టుకున్నారు. వ్యర్థంగా మనం ఖర్చు పెట్టే కంటే కొంత ధనం దేవుని సేవకు ఈ ప్రాంతాలకు లేదంటే ఎక్కడో సేవకులకు ఇస్తే వాళ్ళు సేవలో వాడి దేవుని పరిచర్య ఇంకా బలంగా చేస్తారు. చూడండి, ఈ మందిరం ఓపెన్ చేయడానికి ఈరోజు ఇక్కడికి వచ్చాము మేము.
దేవుణ్ణి తోడతమనా, దేవుణ్ణి విడతమనా, దేవుణ్ణి తోడతమనా,
ఇదిగో మా ఆయన మోసే పాస్టర్ గారు వంట చేస్తున్నారు. మోసే పాస్టర్ గారు ఈ ప్రాంతంలో సేవకులందరికీ కొంచెం సపోర్ట్ ఇస్తూ వారందరిని బలపరుస్తున్నారు అయ్యగారు. ఆయన ద్వారా ఇక్కడికి వచ్చాం మనం. చూడండి, మరొక సహోదరుడు తన కుమార్తె పుట్టినరోజు సందర్భంగా ఒక 10,000 ఇస్తే, చూడండి, ఈ గ్రామంలో అంతకుముందు జయరాజు పాస్టర్ గారు, జయరాజు సహోదరులు చేసిన పండగ వల్ల కొంతమంది రక్షించబడ్డారు. మరి ఈ ప్రాంతంలో సేవకుల వల్ల మందిరం కట్టుకోవడానికి మరి ఆలోచిస్తున్నప్పుడు నేను ఆ సహోదరుడు చెప్పిన పుట్టినరోజు చేసుకునే బదులు 10,000 ఇమ్మని.
దేవునికి స్తోత్రం.
ఆ సహోదరుడు 10,000 ఇస్తే ఆ 10,000 ఇదిగో జానాను పంపిస్తే అన్నోళ్ళు కలిసి ఇక్కడ మందిరానికి రేకులు ఇచ్చారు.
చెప్పండి, దేవునికి స్తోత్రం. చేతులు పైకెత్తి హల్లెలూయా. దేవునికి స్తోత్రం.
ఇప్పుడు చక్కగా మందిరం పని జరిగింది. ఈరోజు దీన్ని ఓపెన్ చేయడానికి ఇక్కడికి వచ్చాం.
అలాగే మరి మరొక పాట పాడుకుందాం.
ఇది విజయనగరం
సిరిసిరి నుంచి
జిల్లా ఒరిస్సా బార్డరు
కూడా పాడాలని ఆశ కలిగినటువంటి వారు ముందుకు రావాలని దేవుని ప్రేమను బట్టి మనం చేస్తున్నాం.
మందిరం. ఇంకా చాలా మంది జనాలు రాలా వస్తున్నారు.
తాడివలస నుంచి వచ్చిన వారైనా, మోదుగు మెట్టపేట నుంచి వచ్చిన వారైనా, ఎక్కడి నుంచి వచ్చిన వారైనా సరే.
చూడండి, చర్చి చూడండి చక్కగా రెడీ అయిపోయిందో.
హల్లెలూయా. దేవునికి స్తోత్రం. దేవునికి స్తోత్రం.
వచ్చేసాడా కిరణ్? ప్రైజ్ లార్డ్ అయ్యా.
నా యేసయ్యా, నీవు చేసిన మేలులకై. ఏమి ఇవ్వగలనయ్యా నా యేసయ్యా, నీవు చేసిన మేలులకై.
ఈ పాస్టర్ గారు మేము రాత్రి వెళ్ళిన ఊరు అక్కడి నుంచి ఇక్కడ నడుచుకుని వచ్చేసారు. దేవుని స్తోత్రం.